పలుకూరు విషయం ఒక్కసారైనా గమనించవా? నువ్వు తెలుగుదేశం పార్టీ ఒక్కలకే శాసనసభ్యుడివా? అది పట్టించుకోవా? ఇళ్లల్లో ఉండనివా? ఏమండి ఇది? అంతవరకు అందరూ వెళ్ళి ఆ మిర్చి యార్డుల్లో ఎక్కడెక్కడో రైతులు వలసలు వెళ్ళి బతుకుతున్నారు. అలాంటి వాళ్ళ మీద కూడా ఇలాంటి దాడులు చేయటం అసలు ప్రజాస్వామ్యం ఉందా? అది ఈ ఒక్క వినుకొండలోనే ఇలా జరుగుతుందా? ఈ రాష్ట్రం మొత్తం ఇలాగే జరుగుతుందా అనేది సీనియర్ జర్నలిస్టులు మరి వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆ పలుకూరు వెళ్ళండి, చూడండి. నేను చెప్పింది అబద్ధం అయితే అడగండి నన్ను. ఒక పలుకూరే కాదు, ఎన్నో గ్రామాల్లో ఇదే విధమైనటువంటి ఆలోచన చేశారు. వాళ్ళందరూ ఎక్కడెక్కడో బతుకుతున్నారు, టార్గెట్ పెట్టారు, వాళ్ళు ఉండటానికి లేదు ఊళ్ళో అని ఈ పోలీసులే మీరు కొన్నారు బయటికి పోండి అని చెప్తున్నారు. ఇదే పోలీసు వ్యవస్థ మీరు ఈ ఊర్లో లేకుండా కొన్నాళ్ళు బయటికి పోయి బతకండి అని చెప్తున్నారు. ఇదా వ్యవస్థ? ఇదా చట్టం? ఇదే న్యాయం? ఇదా చంద్రబాబు నాయుడు గారు చెప్పే? ఏమండి, ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పోలీసు వారు ప్రజలందరికీ అండగా ఉండాలి అనేది ఒకసారి గమనించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.